పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఒక రెండు నెలల తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత ఇప్పుడు మొదటిసారిగా మీ అందరి ముందుకి మళ్ళీ నేను రావటం జరిగింది. ఒరిజినల్గా అయితే నేను కొంతకాలం పాటు మీడియాకి దూరంగా ఉండాలని, మీడియాకి ఏ రోజు కనపడకుండా ఏదో నేను ఈ పనులు చేసుకుంటా ఉన్నాను. కానీ నన్ను తప్పనిసరి పరిస్థితుల్లో మళ్ళీ మీడియా ముందు సమావేశం ఏర్పాటు చేసి కొన్ని కార్యక్రమాల వల్ల ఈరోజు మళ్ళీ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ కూడా ఈ సమావేశానికి అందరూ వచ్చినందుకు అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఒక నాలుగో తారీఖు తర్వాత మేమంతా ఒక షాకులోకి వెళ్ళిపోయాం. ఆ షాకు నుంచి ఇంకా పూర్తిగా తేరుకున్న పరిస్థితి కూడా లేదు కాబట్టి ఈ ఈ కారణాలు కొన్ని కారణాల వలన కొంచెం దూరంగా ఉండటం జరిగింది. సో ఏదేమైనప్పటికీ కూడా కొన్ని రో వార్తలు రోజు మా గురించి రాస్తూ ఉన్నారు. రాసినా సరే ఆ వార్తలను చూసి సరే ఏదో రాసుకునే లేదో ఏ రాసుకుంటే మనకేమైంది రాసుకొని అని చెప్పేసి నేను వాటి గురించి చూసి కూడా బాధపడినా బాధపడకపోయినా దాని గురించి చూస్తూ ఉన్నాం, చూసి ఏం మాట్లాడకుండా ఉన్నాం. కానీ అది రోజు రోజుకి వాస్తవాలు కాని అవాస్తవాలు కూడా వాస్తవాల కింద ప్రజలకి ఇంజెక్ట్ చేసి నమ్మించే పరిస్థితి కూడా ఈరోజు తీసుకొస్తే చాలా బాధ కలిగిన పరిస్థితిలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నా కుటుంబ సభ్యులు, నా భార్య, నా కుమారుడు ఇద్దరినే మా స్నేహితులు, మా చార్టెడ్ అకౌంటెంట్ జీవి గారిని నలభై ఎనిమిది గంటల పాటు చిత్ర హింసలు పెట్టి వాళ్ళని చావు వరకు తీసుకెళ్ళి చివరికి వాళ్ళిద్దరిని వెనకాల సీట్లో కూర్చోబెట్టి నా కుమారుడిని వెనకాల కారు డిక్కీలో పడుకోబెట్టి సినిమా పక్కీలో అతను కిడ్నాప్ చేసిన వ్యవహారాన్ని అయ్యో పాపం అంటం పోయి దాన్ని ఇంకా కూడా రాళ్ళతో కొట్టి దీని వెనకాల ఏముందో ఏం కుట్రకోణం ఉందో అని చెప్పేసి ముందు తీసుకెళ్లి కార్యక్రమాన్ని చాలా బాధ కలిగించింది. ఈరోజు కూడా ఎలక్షన్లు అయినాయి, ఓట్లు వేశారు, గెలిచిన వాళ్ళు గెలిచారు, ఓడిన వాళ్ళు ఓడారు, అయిపోయింది, రాజకీయం అయిపోయింది, ఎవరి పనులు వాళ్ళు చేస్తారు. గెలిచిన పార్టీలు ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టాలి, ఓడిన పార్టీలు ఇచ్చిన హామీలు అమలు చేసే దాని మీద వాళ్ళని క్వశ్చన్ చేయాలి. అవన్నీ పక్కన పెట్టి వ్యక్తిగత ప్రతిష్టని దెబ్బతీసే విధంగా, వ్యక్తిగతంగా కక్ష తీర్చుకునే విధంగా రకరకాలుగా వార్తలు ప్రచారం చేస్తూ ఉన్నారు. దానికి నేను బాధతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా విశాఖ ఎంపీ చుట్టూ బిగుస్తున్న ఉచ్చు ఈరోజు ఒక ప్రముఖ దినపత్రిక ఈనాడులో ఈరోజు వార్త రావడం జరిగింది. అదేవిధంగా నిన్న మొన్న ప్రశ్నల వర్షం, ఎంవివి కుటుంబ సభ్యులు కిడ్నాప్ మిస్టరీపై పోలీసులు గురి. సరే, ఇప్పుడు నేను ఒకటి అడుగుతా ఉన్నా, దీంట్లో వీళ్ళ రాసిన దాంట్లో సారాంశం ఏంటంటే, ఫస్ట్ నుంచి చాలా రోజుల నుంచి చాలాసార్లు చెప్పుకొస్తా ఉన్నారు, నేను పట్టించుకోలేదు దానికోసం. హేమంత్కి నాకు ఏదో సంబంధాలు ఉన్నాయని, హేమంత్తో నేనేనో కొన్ని వ్యవహారాలు సెటిల్మెంట్లు చేయించానని, దాని వలన అతనికి నాకు ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఏదో డిస్టర్బెన్సెస్ వచ్చి అతని మీద నాకు కక్ష కట్టి నా కుటుంబాన్ని కిడ్నాప్ చేశాడని డబ్బుల కోసం చెప్పుకుంటూ వచ్చారు. సరే, ఎవరికి నచ్చిన స్టోరీలు వాళ్ళు రాసుకున్నారు. దాంట్లో వాస్తవాలు ఏంటో మాకు తెలుసు, బాధపడిన కుటుంబానికి తెలుసు, మా భార్యకి తెలుసు, మా కుమారుడికి తెలుసు, మా స్నేహితులు జీవి గారికి తెలుసు. ఆ బాధ ఎంత పెయిన్ఫుల్గా ఉంటుందో, ఏ రకంగా వాళ్ళ ప్రాణాలు పోయి చచ్చి బతికొచ్చారనేది వాళ్ళకి తెలుసు, ఆ బాధ అనిపించిన వాళ్ళకి తెలుసు. సరే, జరిగింది అది జరిగింది, మన కర్మ అనుకున్నాం, బాధ అనుకున్నాం, అయిపోయింది ఇది అయిపోయింది. సరే, ఇప్పుడు ఈ కొత్తగా ఏంటంటే దీంట్లో ఈ కేసుని తిరిగి ఎంక్వైరీ చేసి దీని వెనక కారణాలు ఏంటో తీయాలని మళ్ళీ మొదలుపెట్టారన్నారు. చాలా మంచిది, దీనికోసం పూర్తిగా ఎంక్వైరీ చేయండి. ఆ రోజు ఇదే డిపార్ట్మెంట్లో పోలీస్ ఆఫీసర్లు ఎంక్వైరీ చేశారు, సిఐ నుంచి ఏసీపీలు, డీసీపీలు, సిపీలు అందరూ ఎంక్వైరీ చేశారు. ప్రతిదానికి ఆధారాలతో వాళ్ళు రిపోర్ట్లు తయారు చేశారు. ఏం చేశారో కూడా మేము చూడలేదు. రిపోర్ట్లు సబ్మిట్ చేశారు, కోర్టుకు ఫైల్ చేశారు. అదేవిధంగా ఈరోజు కూడా మళ్ళీ చేయమనండి. చేసి దాని వెనక ఎవరున్నారు, దాని వెనక ఏం జరిగింది, ఎందుకు చేయవలసి వచ్చింది పూర్తిగా ఎంక్వైరీ చేసి మరొక్కసారి దాని మీద విచారణ జరిపించమని కూడా నేను కూడా కోరుతా ఉన్నా డిపార్ట్మెంట్ని, ప్రభుత్వాన్ని. రెండోది, హేమంత్కి నాకు ఉన్న సంబంధాల వల్ల ముఖ్యంగా ఇది చాలా దారుణమైన రాత. ఇది పన్నెండు స్థలాలు, ఐదు విల్లాలు, ఐదు కార్లు నేను ఇచ్చానని, అదేవిధంగా బెంగళూరు సంబంధించిన మా కోడల గారి తండ్రి సత్యనారాయణ గారు లాస్ట్ ఇయర్ జనవరిలో పెళ్ళయింది. ఆయనకి ఈ ఊరు కోసం కానీ ఈ ప్రాంత ప్రాంతం కోసం కానీ ఏమీ తెలియదు, ఆయనకి సంబంధాలు కూడా లేవు. అటువంటిది ఓన్లీ మాకు నచ్చిన సంబంధం, మాకు తెలిసిన వ్యక్తులు కాబట్టి మేము పెళ్లి చేసుకున్న పాపను ఇక్కడ తెచ్చుకున్నాం. ఆయన దగ్గర కూడా వెళ్ళిపోయి ఆయన కూడా ఇందులో ఇరికించేసి సత్యనారాయణ గారు హేమంత్కి ఎందుకు గిఫ్ట్లు ఇవ్వాల్సి వచ్చింది? సరే, బాగుంది అన్నీ కూడా. నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, ఎవరైతే రాశారో దీంట్లో ముఖ్యంగా ఏమని రాశారంటే, గత నుంచి చెప్పుకొస్తా ఉన్నారు, హేమంత్ అనే వ్యక్తి ముద్దాయి, ఒక హత్యానేరంలో ముద్దాయి, రెండు వేల పంతొమ్మిదిలో ఒక కారు కౌన్సిలర్ని చంపేసి అప్పటి నుంచి విచారణ జరిగి ఇప్పుడు జీవిత ఖైదు అనిపిస్తున్న ముద్దాయి అతను. అతను ఉత్తరం రాసి, సంతకం లేని ఉత్తరం, అతను జైలుకు వచ్చి జైలు నుంచి విచారణకు వచ్చినప్పుడు స్నేహితుడికి ఇస్తే స్నేహితుడి ద్వారా బయటకు వచ్చిందని వాళ్ళు చేసిన రాసిన కథాంశం.
ఒక్క అసలు జైల్లో శిక్ష అనిపిస్తున్న ముద్దా ఎవరైనా సరే వితౌట్ జైలు సూపరింటెండెంట్ కానీ జైలు స్టాఫ్ పర్మిషన్ లేకుండా ఏ ఉత్తరం కానీ ఏ ఫోన్ కాల్ కానీ బయటకు మాట్లాడకూడదు. మాట్లాడితే అది నేరం. అటువంటిది జైలు నుంచి ఇక్కడ కోర్టుకు వచ్చినప్పుడు ఒక సంతకం లేని ఉత్తరం, హేమంత్ సంతకం లేదంటే ఉత్తరం, ఆ ఉత్తరం హేమంత్ రాశాడా, ఎవరైనా రాశారా, ఎవరైనా చేతులు పెట్టారా అనేది దీనికి ఏం ఆన్సర్ లేదు, క్వశ్చన్ తప్ప. ఆ ఉత్తరం వచ్చింది, దాంట్లో పన్నెండు స్థలాలు, ఐదు కార్లు, ఐదు బంగ్లాలు, విల్లాలు నేను వాళ్ళకి ఇచ్చానని, మా కుమారుడు తాలూకు మామగారు కూడా ఆయనకి ఇచ్చారని. బాగుంది ఇదంతా కూడా. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈరోజు ఐదు కార్లు, అది కూడా మామూలు కార్లు కాదు, బెంజు, బెంట్లీ, ఆడి, జాగ్వార్ ఈ కార్లు అతను చెప్పిన దాని ప్రకారం ఏ కారు అన్నా ఈవేళ ఒక నెంబర్ రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాలి, A P thirty one so and so so and so ఏ కారుకైనా. నేను ఒకవేళ గిఫ్ట్ ఇచ్చి ఉంటే ఐదు కార్లు అతనికి, ఏ కారు నెంబర్ గారు కార్లు నేను గిఫ్ట్ ఇచ్చాను, ఆ కార్లు ఎవరి పేరుతో రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నాయి, ఇవాళ ఎక్కడున్నాయి, ఎవరు వాడుతున్నారు ఆ కార్లు, అతను జైల్లో ఉన్నాడు కాబట్టి ఆ కార్లు ఎవరి దగ్గర ఉన్నాయి, నేను ఇచ్చుంటే ఏం చేయాలి, నేను నేను కొని నా పేరుతో, కంపెనీ పేరుతో కానీ నా పేరుతో కానీ కొని అతను ట్రాన్స్ఫర్ చేయాలి. అంటే దానికి ఒక నెంబర్ ఉంటుంది, అది ఏ బ్రాండ్ అయినా ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది, కారు బ్రాండ్ ఉంటుంది. సో ఎవరో ఒకరు వాడుతూ ఉండాలి కదా, కార్లు ఎక్కడైతే పడారు కదా, సముద్రంలో పడారు కదా కార్లు, పడేస్తున్న రికార్డు ఉండాలి. ఉంటే ఆ కార్లు ఏమైనాయి ప్రశ్నిస్తా ఉన్నా, దానికి ఏమైనా ఆన్సర్ ఏదైనా దొరికితే మీరు దయచేసి నాకు చెప్పమని అడుగుతా ఉన్నా. రెండోది, ఐదు విల్లాలు, ఖరీదైన బంగ్లాలు, ఐదు బంగ్లాలు నేను గిఫ్ట్ ఇచ్చానని చెప్పి మా వియంకుడు గారు కూడా గిఫ్ట్ ఇచ్చారని చెప్పి. సరే, అసలు వియంకుడు గారికి అతను ఎవరో తెలియదు, ఈయన అతను ఎవరో తెలియదు, ఎందుకు ఆయన గిఫ్ట్ ఇవ్వాల్సి వచ్చిందో కూడా ఎవరికి తెలియదు. సరే, ఐదు బంగ్లాలంటే ఇదేదో ఒక పెన్నో పెన్సిలో వాచియో కాదు తీసి అలా చేతికి పెట్టేయటానికి. ఒక real estate property, immovable property కానీ మూవబుల్ ప్రాపర్టీ కానీ ఏదైనా ట్రాన్స్ఫర్ చేయాలంటే దానికి ఒక రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాలి, దానికి ఒక గిఫ్ట్ నేను రిజిస్ట్రేషన్ చేయాలి, దానికి ఒక డాక్యుమెంట్ ఉండాలి, అక్కడ ప్రాపర్టీ ఉండాలి. ఈ ఐదు డాక్యుమెంట్ల తాలూకా నేను గిఫ్ట్ ఇచ్చినట్టుగా ఒక గిఫ్ట్ డీడ్ కానీ రిజిస్టర్డ్ ఆర్ అన్రిజిస్టర్డ్ are అక్కడ ప్రాపర్టీ కానీ, ఐదు విల్లాలు ఇచ్చాం గిఫ్ట్, ఐదు విల్లాలు ఎక్కడున్నాయి, ఐదు విల్లాలు ఒక విల్లా అని ఎవరైనా చూసారా, ఏ ప్రాంతంలోనే, ఏ లేఅవుట్లోనే, ఏ ఏరియాలో ఉన్నాయి, ఉంటే అట్లా తాలూకు డాక్యుమెంట్ ఏది, ఎవరి పేరుతో గిఫ్ట్ ఇచ్చాను, పోనీ వాళ్ళ అమ్మ పేరుతో ఇచ్చాను, వాళ్ళ నాన్న పేరుతో ఇచ్చాను, అతని పేరుతో ఇచ్చాను, వాళ్ళ తమ్ముడి పేరుతో ఇచ్చాను, ఎవరి పేరుతో గిఫ్ట్ ఇచ్చాను, పై ఐదు బంగ్లాలు ఎక్కడ ఉన్నాయి అనేది కూడా వివరాలు ఇమ్మని కూడా నేను అడుగుతా ఉన్నా. దానికి ఆన్సర్ లేదు. పన్నెండు స్థలాలు నేను గిఫ్ట్ ఇచ్చాను, పన్నెండు స్థలాలు గిఫ్ట్ ఇస్తే ఆ స్థలాలు ఏ లేఅవుట్లో ఉన్నాయి, ఎక్కడున్నాయి, ఆ పన్నెండు స్థలాలకి డాక్యుమెంట్లు ఎక్కడున్నాయి, వీటిలన్నింటికి సమాధానాలు చెప్పమని నేను అడుగుతా ఉన్నా. దీనికి ఏ ఒక్కటి కూడా ఆన్సర్ లేవు. పక్కా ఆధారాలతో రాశారు. ఇందులో పక్కా ఆధారాలు ఉన్నట్టు రాశారు. అంటే ఒక మనిషిని ఎన్ని రకాలుగా చెడ్డ చేయాలి, ఎన్ని రకాలుగా బాధ పెట్టాలి. నేనే రాజకీయంలో ఏ రోజు కూడా ఎంపీగా పోటీ చేసి రెండు వేల పంతొమ్మిదిలో ఒక్కరి దగ్గర నయా పైసా డొనేషన్ తీసుకోలేదు. నేను రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎంపీగా పనిచేశాను. ఏ ఒక్కరు మీ అందరికీ తెలుసు, ఏ ఒక్కరు వచ్చినా వాళ్ళకి కావాల్సిన పని చేసి పెట్టి పంపించడం తప్ప ఏ ఒక్కరి దగ్గర నయా పైసా రూపాయి నేను తీసుకోలేదు. రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ సేమ్ ఎమ్మెల్యేగా పోటీ చేశాను, డబ్బు ఖర్చు పెట్టాను, కానీ ఒక్క రూపాయి ఎవరి దగ్గర డొనేషన్ కానీ నేను లంచం కానీ తీసుకోలేదు. ఇంత చక్కగా నేను చేసిన వ్యక్తిని నా చేతనైన సాయం చేశాను. కొన్ని కొన్ని నేను చేయలేకపోయాను, అది వేరే సంగతి. అప్పుడున్న పరిస్థితులను బట్టి మేము చేయలేని పనులు ఎంపీగా చేయలేకపోయాం, వేరే సంగతి. కానీ ఒక నిరాధారమైన ఆరోపణ, ఒక సంతకం లేని ఉత్తరం వచ్చిందని చెప్పేసి దానికోసం ఇంత కథలేసి కంటిన్యూస్ వార్తలు. మొన్న పేపర్ ఇది, ప్రశ్నల వర్షం, పన్నెండు విల్లాలు, ఐదు కార్లు, ఐదు విల్లాలు. ఇది వచ్చి చిట్టు బిగిస్తున్న వచ్చు. రెడీ, నేను ఎంక్వైరీకి రెడీ. దీని మీద రీఓపెన్ చేసి కంప్లీట్ ఎంక్వైరీ చేయమని నేను నేను అడుగుతా ఉన్నా. ఒక కుటుంబాన్ని అత్యంత దారుణంగా ఒక రౌడీ షీటరు, పీడీ యాక్ట్ పెట్టబడిన వ్యక్తి, పదమూడు కేసులున్న వ్యక్తి, ఇతని మీద పదమూడు కేసులు నమోదై ఉన్నాయి. మొదటి కేసు రెండు వేల పదిహేను భీమిలి పోలీస్ స్టేషను, రెండో కేసు రెండు వేల పదిహేను అరిలోవ పోలీస్ స్టేషను, మూడో కేసు రెండు వేల పదహారు పోర్ట్ టౌన్ పోలీస్ స్టేషను, నాలుగో కేసు అరిలోవ పోలీస్ స్టేషను, ఐదో కేసు లైఫ్ మన కన్విక్టెడ్ కౌన్సిలర్ని చంపేసిన కేసు రెండు వేల పంతొమ్మిది. ఈ ఐదు కేసులప్పుడు కూడా మా ప్రభుత్వం లేదు, నేను కూడా లేను అక్కడ. నాకు అసలు ఏమి ఆడెవడో కూడా మన సంబంధం లేదు. ఇంకో కేసు భీమిలి పోలీస్ స్టేషన్ రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై రెండు గంట్యాడ విజయనగరం పోలీస్ స్టేషను, తర్వాత రెండు వేల ఇరవై రెండు పిఎంపాలెం విశాఖపట్నం పోలీస్ స్టేషను, రెండు వేల ఇరవై రెండు పిఎంపాలెం పోలీస్ స్టేషన్ విశాఖపట్నం, రెండు వేల ఇరవై రెండు పిఎంపాలెం విశాఖపట్నం, రెండు వేల ఇరవై రెండు భీమిలి విశాఖపట్నం, రెండు వేల ఇరవై మూడు పిఎంపాలెం విశాఖపట్నం. లాస్ట్ ఇది మాది కిడ్నాప్ కేసు. ఇది జరిగి కిడ్నాప్ తర్వాత జైలుకి వెళ్ళాడు. ఇంకొక విషయం ఏంటంటే, కిడ్నాప్ జరగక ముందు పదిహేను రోజుల ముందే ఇతని మీద పీడీ యాక్ట్ ఓపెన్ చేయడానికి ఫైలు పోలీస్ స్టేషన్లో ఈ సిపి గారికి వెళ్ళింది. అప్పుడు కొన్ని పరిస్థితుల్లో వాళ్ళు బిజీగా ఉండి ఆ పీడీ యాక్ట్ సంతకం అవ్వకపోవడం వల్ల అతను బయట ఉండి ఆ రోజు నేరం జరిగింది. లేకపోయింటే అతను లోపలికి వెళ్ళిపోయింటే నేరం జరిగి ఉండేది కాదు. రెండోది, అతను రౌడీ షీటర్ అయింది, రోజు స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టవలసిన పరిస్థితిలో మూడు రోజులు ఒంట్లో బాగాలేదు హాస్పిటల్ అని చెప్పేసి అతను లీవ్ తీసుకున్న ఆ రోజు కిడ్నాప్ చేయడం జరిగింది. అది అతని పరిస్థితి. అతనితో నేను ఇన్ని ఆరోపణలు చేస్తా ఉన్నారు. నేను ఒకటే మీ అందరినీ పాత్రికేయులను అడుగుతున్నా, మీరందరూ చాలా తెలివైన వాళ్ళు, చాలా సబ్జెక్ట్ తెలిసిన వ్యక్తులు కాబట్టి నేను ఒకటే సింపుల్ క్వశ్చన్ అడుగుతాను.
ఏ రోజైనా మీరు నా గత పది సంవత్సరాలు నేను ఒకటే నెంబర్ వాడుతా ఉన్నాను, నా ఫోన్ డేటా తీసుకోండి. ఏ రోజైనా అతనితో ఒకరోజు నేను ఫోన్లో మాట్లాడినట్టు కానీ, అతనితో నేను కలిసి మాట్లాడినట్టు ఒక ఫోటోగ్రాఫ్ కానీ, ఒక వీడియో కానీ, అతని గురించి నేను ఎవరికైనా రికమెండేషన్ చేసినట్టు కానీ ఏదైనా ఉంటే మీరు ఏ నేరానికి ఏ శిక్ష విధించినా నేను నేను దాన్ని సిద్ధం. రెండోది, పోనీ ఇన్ని సంవత్సరాలు అతను అడ్డు పెట్టుకునే నేరాలు చేశానంటున్నారు కాబట్టి ఇన్ని కేసులు తెలుగుదేశం ప్రభుత్వం అతని మీద రిజిస్టర్ అయినాయి, వైసీపీ ప్రభుత్వం అతని మీద రిజిస్టర్ అయినాయి. ఏ రోజైనా ఈ కేసుల్లో mvv sathyannarayana గారి మీద ఎవరన్నా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉందని ఎవరన్నా రాశారా నా పేరు? పోనీ పోనీ ఎంపీ అయితే నా మీద భయపడి అనుకోవచ్చు, ఎమ్మెల్యే నేను ఎంతమంది రెండు వేల పంతొమ్మిది ముందు ఆ గవర్నమెంట్లో ఎవరన్నా నా పేరు రాశారా? కేవలం అతను చాలా క్రిమినల్ మైండ్ ఉన్న వ్యక్తి కాబట్టి అక్కడ శరత్ అనే మా అబ్బాయి ఒక్కడే ఉంటున్నాడని గమనించి అతన్ని బంధించి శిక్షిస్తే డబ్బులు వస్తాయని కేవలం ఒకే ఒక ఆలోచనతో ఆ రోజు అతను చేయడం జరిగింది. ఆ రోజు నేను హైదరాబాద్లో లేకపోవటం, మా వైఫ్కి మా అబ్బాయితో ఫోన్ చేయించి మరీ పిలిపించుకుని ఒంట్లో బాగాలేదని పిలిపించుకోవటం, అదేవిధంగా మళ్ళీ మా వైఫ్తోని శరత్తోని మళ్ళీ జీవి గారిని ఫోన్ చేసి రప్పించుకోవటం, తర్వాత మళ్ళీ నన్ను కూడా పిలిపించాలని ఉద్దేశం అతను చేయటం. కానీ నేను హైదరాబాద్లో ఉండటం వలన అప్పటికే నాకు అనుమానం వచ్చి వీళ్ళ ఫోన్లు ఎందుకు ఎత్తలేదని డౌట్ వచ్చిన వెంటనే పోలీసుకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ రోజు నేనే ఇన్ఫర్మేషన్ ఇచ్చా, ఇన్ఫర్మేషన్ ఇచ్చి చెప్పడం జరిగింది. సో ఇంత దారుణమైన వార్తలు ఈవేళ Eenadu pepar, largest circulated party paper అది. పార్టీలు ఇష్టం ఉండొచ్చు, తెలుగుదేశానికి వాళ్ళు సపోర్ట్ చేయొచ్చు, ఈనాడు తెలుగుదేశం పేరు పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. కానీ వ్యక్తుల్ని వాళ్ళ వ్యక్తిగత ప్రతిష్ట దిగజారే విధంగా ఏ ఒక్కరు చేసినా అది కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. దీని మీద మేము కూడా లీగల్గా ప్రొసీడ్ అవ్వచ్చు, మేము కూడా కోర్టులో కేసులు వేయచ్చు. ఏ రోజైనా ఏ రోజైనా మేము వేసాం ఆ కేసులు. సరే ఏదో రాసుకుంటున్నారులే రాసుకుంటూ రాసుకుని చెప్పి ఏ రోజు మేము పట్టించుకోలేదు. మొన్న నిన్న ఈరోజు కంటిన్యూగా రాష్ట్ర వ్యాప్తంగా అంటే mvv sathyannarayana ముప్పై ఇరవై ఏడు సంవత్సరాలు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇక్కడ నేను బిజినెస్ స్టార్ట్ చేశాను. వంద అపార్ట్మెంట్లు ఇక్కడ కట్టాను నేను, హైయెస్ట్ అపార్ట్మెంట్స్ కట్టాను. ఏ ఒక్కరోజు నా మీద ఏ ఒక్క కన్జ్యూమర్ కానీ, ఒక కస్టమర్ కానీ, ఒక ల్యాండ్ ఓనర్ కానీ నా మీద కేసు ఫైల్ లేదు ఎక్కడో కూడా. ఒకే ఒక్క కేసు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న కళ్ళ వెంకటరమణ నుంచి వెళ్తుంది కాబట్టి ఆయన అబ్జెక్షన్ చేశాడు కాబట్టి ఆయనకి నాకు ఘర్షణ అవటం, ఆయన మీద కేసు పెట్టడం, అవన్నీ కూడా అందరికీ తెలిసిన విషయాలే. అంతే తప్ప ఏ ఒక్కరితో నాకు ఘర్షణలు కానీ గొడవలు కానీ లేవు. ఇటువంటిది ఈరోజు ఇంత దుర్మార్గంగా నా మీద ఇలాంటి వార్తలు రాయటం చాలా మనస్సుకు బాధ కలిగించే విషయం కాబట్టి ఈరోజు మీ అందరి ముందు కూడా ఇది తెలియజెప్పడానికి వచ్చాయని తెలియజేస్తా ఉన్నా. ఇది ముఖ్యంగా ఈ హేమంత్ అనే వ్యక్తి ఏ ఒక్క రోజు కూడా నాకు సంబంధాలు లేవు, అతను ఎవడో నాకు తెలియదు, అతనితో నాకు వ్యాపార లావాదేవీలు లేవు, సైట్ డీల్స్ లేవు, సైట్ కొంటాలు లేవు, సైట్ అమ్మటాలు లేవు. అదేవిధంగా అతనికి ఒక కారు కాదు కదా, ఒక ఆటో కాదు, ఒక మోటార్ సైకిల్ సైకిల్ కూడా నేను గిఫ్ట్ ఇవ్వలేదు ఈ రోజు కూడా. అదేవిధంగా విల్లా కాదు కదా, ఒక కనీసం గుడిసె కూడా గిఫ్ట్ ఇవ్వలేదు, ఒక స్థలం కూడా గిఫ్ట్ ఇవ్వలేదు. ఏదైనా గిఫ్ట్ ఇచ్చి ఉంటే ఇవన్నీ చేత్తో ఇచ్చి పుచ్చుకునే కాదు, అన్ని రికార్డెడ్గా ఉండాలి. ఒక వెహికల్ ఇవ్వాలంటే ఐదు వెహికల్స్ ఇవ్వాలంటే ఐదు వెహికల్స్ తాలూకా ఆర్టీఓలో ఆఫీస్లో ట్రాన్స్ఫర్ చేయాలి, నా పేరుతో కొనాలి, నేను ఫైనాన్స్ కట్టాలి, ఆ కారు అతని పేరు ఇవ్వాలి, లేదంటే నేను డబ్బులు పెట్టుకోవాలి అతని పేరుని ఇవ్వాలి. ఐదు కార్లు పోనీ నేను కారు ఇచ్చాను, ఎక్కడున్నాయి చెప్పమనండి కార్లు, ఏ కారు ఎక్కడుందో చెప్పమనండి, ఐదు విల్లాలు ఎక్కడున్నాయి చెప్పమనండి, పన్నెండు స్థలాలు ఎక్కడున్నాయి చెప్పమనండి. ఇంత ప్రాపర్టీ ఉన్న వ్యక్తి ఇటువంటి పనులు కార్యక్రమాలు ఎందుకు చేస్తాడో మనందరికీ అర్థం కాని విషయం. సరే, దయచేసి మీరందరూ కూడా ఈ విషయాన్ని గమనించవలసిందిగా మీ అందరికీ కూడా నేను చేతులెత్తి వేడుకుంటా ఉన్నా. నాకేంటంటే ఇవాళ ప్రెస్ మీట్ పెట్టవలసిన అవసరం కూడా నేను వద్దనుకున్న మార్నింగ్ కూడా ఇవాళ సరే ఈ పేపర్ చూసిన రోజు పొద్దున పేపర్ చూసి పని ఏంటంటే మాకు నిజంగా మీ అందరు పాత్రికేయులందరికీ చెప్తాను, మనసు బాధతో చెప్తాను, పొద్దున్న పేపర్ చూసి మన కోసం ఏం వార్తలు రాశారని చదువుకుని బాధపడి పక్కన పెట్టడం తప్ప రెండో పని లేదండి. యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఏమి తిడతారో తెలియదు, అంత నోర నేరం ఘోరం ఏం చేస్తాం ఊరికి కానీ రాష్ట్రానికి కానీ దేశానికి కానీ మేము అనేది నాకు అర్థం కావట్లేదు. సరే, ఇంకో విషయం, సరే ఈ కిడ్నాప్స్ మ్యాటర్ ఇది. దయచేసి కిడ్నాప్లో మీరు ఇప్పుడు కానీ గమనించండి, ఈటీవీ వాళ్ళు కానీ ఈనాడు వాళ్ళు కానీ ఉంటే వాళ్ళు కూడా రాసుకోండి సార్ దయచేసి, ఆంధ్రజ్యోతి ఏబిఎన్ కానీ ఉంటే ఈ కిడ్నాప్ వ్యవహారంలో నేను ఎంక్వైరీ, మనకు ఒక పెద్ద ఆఫీసర్ ఎవరో జైలుకి వెళ్ళి కూడా ఎంక్వైరీ చేసుకున్నారంట, మంచిది. చేసుకుంటే డీటెయిల్డ్గా ఏదైతే వాళ్ళు అంతకుముందు షార్ట్ షీట్ ఫైల్ చేశారో షార్ట్ షీట్లో ప్రతి ఐటమ్ని రీఓపెన్ చేసి చేసుకోమని చెప్పి నేనే కోరుతా ఉన్నా. కోరితే వాళ్ళు కూడా అర్థమవుతుందని కూడా తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా దయచేసి ఆ విషయాన్ని కూడా మీరు ప్రజలకు తెలియజెప్పాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇది Siri puram విషయం అయింది. మూడోది కోరమనపాలెంలో ఎంవివిఎంకే పార్క్ అని ఒక రెండు వేల అపార్ట్మెంట్లు కట్టాం, రెండు వేల ఫ్లాట్లు, ఒక అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీ, పది ఎకరాల్లో. రెండు వేల పద్దెనిమిది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా వీళ్ళందరితో అగ్రిమెంట్ అయ్యాం మేము. అగ్రిమెంట్ అయ్యి రెండు వేల పద్దెనిమిదిలో ప్లాన్ అప్రూవల్ తీసుకున్నాం. దానికి తెలుగుదేశం ప్రభుత్వం ఎంపీని కూడా కాదు అప్పుడు. రెండు వేల పంతొమ్మిదిలో పని మొదలు పెట్టాం. రెండు వేల ఇరవై ఒకటి కల్లా కంప్లీట్ చేసాం. ఇరవై రెండుకి ఇరవై రెండు కంప్లీట్ చేసాం దాన్ని. రీసెంట్గా అందరూ దిగిపోయారు కూడా. దాంట్లో వన్ పర్సెంట్గా నేనేదో ఫోర్స్ఫుల్గా తీసుకున్నానని చెప్పేసి దాని మీద రకరకాల ఆరోపణలు మన చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడటం జరిగింది. దాంట్లో ఉన్న వాస్తవం ఏంటంటే మూడు పార్టీలు అందులో పది ఎకరాల ల్యాండ్, గజం పదివేల రూపాయలు గవర్నమెంట్ వాల్యూ, అది యాభై వేల గజాలు, నలభై ఐదు వేలు చిల్లర, నలభై ఎనిమిది వేలు గజాలు, నలభై ఏడు నలభై ఎనిమిది కోట్లు దాని వాల్యూ. ఆ రోజు నేను ఇచ్చిన వాళ్ళకి ల్యాండ్ డెవలప్మెంట్ ఏంటంటే వీళ్ళు నూట డెబ్బై మంది D L B dock labour board employees అండి.
షిప్ యార్డ్ పోర్టు నూట డెబ్బై మంది, నూట డెబ్బై మందికి నూట డెబ్బై టూ బెడ్రూమ్ ఫ్లాట్లు ఇచ్చాను. అందుకే వీళ్ళందరినీ తీసుకొచ్చాను, ఏజ్డ్ పీపుల్ అందరినీ కూడా ఇక్కడికి. అది కాకుండా కొప్పిశెట్టి శ్రీనివాస్ గారు అనే వ్యక్తి ముప్పై ఫ్లాట్లు పది కోట్ల రూపాయలు ఇచ్చాం ఆయన. అది కాకుండా ఓనర్స్ ఎవరైతే ఉన్నారో పద్నాలుగు వేల ఎస్ఎఫ్టీ వాళ్ళకి ఇచ్చాం. ఈ డాక్యుమెంటేషన్ చేయటం కోసం వీళ్ళ మధ్యలో చిన్న మనస్పర్ధలు, ఎందుకంటే వీళ్ళందరూ మోసపోయారు, లేఅవుట్లో బిట్లు కొనుక్కుని ముప్పై సంవత్సరాలు బాధలు పడతా ఉన్నారు. వీళ్ళ దగ్గర దగ్గర పది సంవత్సరాలు నా దగ్గరికి వచ్చారు. రెండు వేల పదకొండు పన్నెండు నుంచి నా దగ్గరికి వచ్చారు, పదకొండులో వచ్చారు నా దగ్గరికి. రొక్కం గారు అని చెప్పేసి పోర్టు డిప్యూటీ చైర్మన్, ఆయన ద్వారా నాలుగైదు మీటింగ్లు వాళ్ళ ఇంట్లో పెట్టి వీళ్ళందరికీ మనిషికి ఒక ఫ్లాట్ ఇస్తానని వీళ్ళు అడిగితే ఫ్లాట్లు కట్టిస్తాను ఒప్పుకుని నూట డెబ్బై ఫ్లాట్లు అందరికీ వేళ రాని ప్రాపర్టీని వీళ్ళకి ఇచ్చాం. కోర్టులో కేసులు పడతా ఉంటే, గొడవలు పడతా ఉంటే కొప్పుశెట్టి శ్రీనివాస్ గారు అగ్రిమెంట్ హోల్డర్, ఆయన కోర్టుకు వెళ్ళారు. ఒరిజినల్ ఓనర్స్ ఆయనకి అగ్రిమెంట్ రాస్తే ఆయన వచ్చి ఏళ్ళకి అమ్మేస్తే వాళ్ళందరూ ఆయన మధ్యలో కోర్టుకు వెళ్ళడం డిస్ప్యూట్లో పడింది. ముగ్గురు ఓనర్స్కి మేము ఏం చేసామంటే అందరి అంగీకారంతో వాళ్ళది వాళ్ళకి ఇచ్చి వీళ్ళది వీళ్ళకి ఇచ్చి వీళ్ళది వీళ్ళకి ఇచ్చి ఆ బిల్డింగ్ మంచి బిల్డింగ్ కట్టడం జరిగింది. వన్ పర్సెంట్కి ప్రాపర్టీ నేను తీసుకుంటానంటే ఈరోజు అందరూ కూడా రకరకాలుగా మాట్లాడుతున్నారు దాని మీద. కానీ వాస్తవం దాంట్లో వీళ్ళందరూ కలిపి రెండు వందల పదిహేను ఫ్లాట్లు, రెండు లక్షల పదిహేను వేల ఎస్ఎఫ్టీ ప్లస్ పది కోట్ల రూపాయలు క్యాష్ మేము ఇవ్వడం జరిగింది. దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మేము ఖర్చు దాంట్లో ఇవ్వడం జరిగింది. సరే, ఎవరు ఇష్టమైన మాట్లాడుతున్నారు అదే మాట్లాడుకుంటే ఈరోజు రేడియంట్ గవర్నమెంట్ ఎనిమిది పర్సెంట్కి ఇచ్చింది. రేడియంట్ రుషికొండలో ఎయిట్ పర్సెంట్ గవర్నమెంట్ ఇచ్చింది, మేము ట్వంటీ టూ పర్సెంట్ ఇచ్చాము వాళ్ళందరికీ కలిపి. రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున టూ బెడ్రూమ్ హౌసెస్ పది ఫ్లోర్లు కట్టి అందరికీ మంచి అద్భుతమైన బిల్డింగ్లు ఈరోజు మేము ఇవ్వడం జరిగింది, తక్కువ ధరలో ఇచ్చాం. అది ఇంకా నాలుగో విషయం వచ్చేసరికి అవన్నీ కూడా యాజ్ పర్ రికార్డు, మీలో ఎవరు కావాల్సిన రికార్డులన్నీ కూడా మేము మీకు సబ్మిట్ చేస్తాం కూడా తెలియజేస్తా ఉన్నాం. అది కూడా నాలుగో విషయం హయగ్రీవ. హయగ్రీవ అనేది ఆ ప్రాజెక్టు నాకు సంబంధం లేదు, నాది కాదు, నా పేరు కానీ నా ఊరు కానీ నాకు దాంట్లో లేదు, బినామీ కూడా కాదు, దాంట్లో నాకు సంబంధం లేదు. ఒకే ఒక్కటి మా చార్టెడ్ అకౌంటెంట్ జీవి గారు రెండు వేల పంతొమ్మిది జనవరిలో జగదీశ్వరుడు కంపెనీ హయగ్రీవ లోన్లు కట్టలేక ఎన్పీలోకి వెళ్ళిపోతుంటే పదిహేను కోట్లు ఆ రోజుకి ఆ రోజు బ్యాంకులో కట్టాలని చెప్పేసి అంటే నన్ను వచ్చి జీవి గారు అడిగితే ఆయన ఎవరో కూడా చూడకుండా జీవి గారి మాట కోసం పదిహేను కోట్ల రూపాయలు నేను ఆర్టీ చేసేసాను ఆ రోజు. తర్వాత సబ్సిక్వెంట్గా నాకు ఇచ్చారు, వేరే సంగతి అది. ఆ రకంగా పదిహేను కోట్లే కాకుండా రకరకాలుగా జీవి గారు ఇరుక్కుపోవటం వల్ల ఆ కేసుల్లో ఆ డబ్బులు ఇరుక్కుపోవటం వలన ఆ ల్యాండ్ తప్పక గతి లేక ఆ ల్యాండ్ తీసుకుని ఇవాళ దాన్ని కడతా ఉన్నారు బిల్డింగ్. దానికోసం అది ప్రభుత్వం అమ్మిన భూమి, ప్రభుత్వం అమ్మిన భూమి వీళ్ళు కడతా ఉన్నారు. సరే, అతను జగదీశ్వరుడు గురించి మీకు చెప్పాలంటే నూట పద్నాలుగు కేసులు అతని మీద, నూట పద్నాలుగు బ్యాంక్ అప్పులు ఎగ్గొట్టినవి అయితే, దొంగ సైట్లు అమ్మేసినవి అయితే, దొంగ సైట్లు బ్యాంకులో పెట్టేసినవి అయితే, ప్రభుత్వ భూములు బ్యాంకులో పెట్టేసి అప్పులు తీసుకునేది నూట పద్నాలుగు కేసులు అతని మీద రిజిస్టర్ అయి ఉన్నాయి. సిబిఐ, సిఐడి, కస్టమ్స్ వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, పబ్లిక్, ఎంతమంది అతని మీద కేసులు పెట్టున్నారు ఈరోజు. అతను ప్రజలను మోసగించడం తప్ప రెండో చేసే పని లేదనేది అందరూ మాట్లాడుకునే విషయం. సరే, దాంట్లో కూడా నన్ను ఇన్వాల్వ్ చేసి నన్ను ఇరికేస్తా ఉన్నారు దాంట్లో. సరే, దాని గురించి కూడా చెప్తాను. ఆ ప్రాజెక్టుకి నాకు ఏ విధమైన సంబంధం లేదు. ఓన్లీ జీవి గారు మా స్నేహితులు, మా వెల్విషర్ కాబట్టి, ఆయన ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్లో ఆయనకు అనుభవం లేదు కాబట్టి కన్స్ట్రక్షన్ కావాల్సిన సలహాలు సంప్రదింపులకి నేను ఏ విధంగా చేయాలో చెప్తాను తప్ప ఏ విధంగా నాకు ఫైనాన్షియల్గా ఒక రూపాయి నేను దాంట్లో పెట్టలేదు, ఒక రూపాయి నేను తీసుకోలేదు. నేను పార్ట్నర్ని కాదు, దాంట్లో ఏ విధంగా కాదనేది కూడా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు మీరు ఒక్కసారి ఈ కూర్మన్నపాలెం రాఘవులు గారని, నేను ప్రెసిడెంట్ గారు, ఎవరు మీరు ప్రెసిడెంట్, మీరు ప్రెసిడెంటా? ప్రెసిడెంట్ గారు ఒక్క నిమిషం మీకు ఏం జరిగిందో చెప్పండి. ఒకే ఒక్క నిమిషం, ఒక్క సెకండ్ మీరు చెప్పండి, ఒక్క నిమిషం, ఎక్కువసేపు మాట్లాడకండి.
సార్, నా పేరు మోటూరు వీర్రాఘవులు అండి. నేను డాక్లావర్ బోర్డులో వర్క్ చేసి రిటైర్ అయ్యాను. మేము దీన్ని పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అందరూ లోన్ పెట్టి కొనుక్కున్నాం డాక్లావర్ బోర్డు నుంచి. తర్వాత పోర్ట్ వాళ్ళు కొంతమంది కొనుక్కున్నారు, షిప్ యార్డ్ వాళ్ళు కొనుక్కున్నారు, మా ఫ్రెండ్స్ వాళ్ళు అందరూ ఇలా కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. దాన్ని బట్టి చేస్తే దీని డిస్ప్యూట్ అన్నది జేఈ శారద వాళ్ళు అన్నదమ్ములు డిస్ప్యూట్ వచ్చింది. మాకు జేఏ పాల్ అని అతను, ఆయన ఇంకొకరికి పౌరవ పట్టణిచ్చి ప్రసాద్ అని, జేడి ప్రసాద్ అని, పిఎస్ ప్రసాద్ అని ఆయనకి ఇచ్చి అమ్మించాడు లేఅవుట్. అందరూ కొనుక్కున్నారు కదా, లోన్ వస్తుందని మేము అందరూ కొనుక్కున్నాం. ఇది టూర్కి అనుకున్నారు కదా. వాళ్ళ ఫ్యామిలీ డిస్ప్యూట్ వచ్చినందువల్ల వాళ్ళు మా మీద ఎనభై నాలుగులో కోర్టు వేసారు. ఎనభై నాలుగు మన వైజాగ్లోనే ఉండేది, ఇక్కడ నుంచి అయితే గాజువాకి వెళ్ళిపోయింది. గాజువాకలో ఏం చేసింది, డెబ్బై తొంభై తొమ్మిదిలో మాకు వాళ్ళంతా డిస్ప్యూట్ చేసి ఏడు ఎకరాల ఇరవై ఐదు సెంట్లు మాకు అందరికీ కలిపి ఇచ్చేసింది. ఏడు ఎకరాల ఇరవై ఐదు సెంట్లు ఇచ్చేస్తే మళ్ళీ లేఅవుట్ వేసుకోవాలని మేము మా లాయర్ ద్వారా చేస్తే అడ్వకేట్ కమిషన్ ద్వారా రెండు వేల ఐదులో మాకు ఎంఆర్ఓ సర్వేరు వీళ్ళందరూ ఎంఆర్ఓ వాళ్ళు వచ్చి సర్వే చేసి మాకు ఏడు ఎకరాలు ఇరవై ఐదు సెంట్లు ఇచ్చేసారు. మీకు ఎక్కడ కావాలి మీ ప్రకారంగా. అది మొత్తం ఇరవై ఆరు ఎకరాలు ఇరవై ఎనిమిది ఎకరాలు తెలియదు. యాభై రెండు, యాభై మూడు, యాభై ఐదు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై సర్వే నెంబర్లు అక్కడ అక్కడ అది మేము తీసుకున్నాం. మా అందరికి ఒక దగ్గరే ఉండేది. యాభై తొమ్మిది బై ఒకటిలోను అరవై బై ఒకటిలోనే మేము అందరం ఎక్కువ తీసుకున్నాం. అక్కడే ఇచ్చేయండి అని చెప్పారు. ఆ పకే తక్కేకి వెళ్ళేది, దువ్వాడికి వెళ్ళేది ఇంట్లో. మాకు చేసిన తర్వాత ఏం చేసామంటే అందరమే కలిపి దీన్ని అమ్మేయాలన్నది ఒక ప్రతిపాదన. దానికంటే మీరు నూట డెబ్బై మంది ఉన్నారు, నూట డెబ్బై మంది వచ్చి సంతకాలు పెట్టలేరు కాబట్టి డిస్ప్యూట్ వస్తుంది, డెవలప్మెంట్ అయితేనంటే అలాగా చాలామందికి వెళ్ళాం. ఈ వేళకి ఇంచుమించు డెబ్బై మందిని వరకు టచ్ చేసాం. సార్ దగ్గరికి వచ్చి రెండు మా దగ్గర అగ్రిమెంట్ కూడా ఉంది. పదకొండులో ఏం చేసారంటే అగ్రిమెంట్ చేసాం. అగ్రిమెంట్ చేసి చేస్తే తను ఏం చేశారంటే సార్ డెవలప్మెంట్ అంతా ఇటు సైడ్ ఉంది, అటు సైడ్ చేయడానికి ఇది కంప్లీట్ అయితేనే కానీ అటు సైడ్ రాలేనన్న. రెండు వేల పద్నాలుగు వరకు చూసి మరి మాకు డెవలప్మెంట్ ఇటు ఉంది, అటు రావడానికి నాకు అవకాశం లేదని మా కాగితాలు మాకు ఇచ్చేసారు. ఇచ్చేస్తే మళ్ళీ తర్వాత చేసి ఇంకొకరికి డెవలప్మెంట్కి ఇచ్చాం, వాళ్ళు చేయలేకపోయారు. మళ్ళీ రెండు వేల పదిహేడు మేము అక్టోబర్ నెలలో వచ్చి సార్ అందరికీ చేస్తున్నారు, మొదట ఇచ్చారు, ఇప్పుడు అన్నీ చేస్తున్నారు. రెండోది ఏంటి, ఇప్పుడు సార్ చెప్పారు కదా, మేము కొనుక్కున్న దాని మీద ఒరిజినల్ వాళ్ళు కోర్టు వెళ్ళారు, అది గెలుచుకున్నామని చెప్పి వాళ్ళు హైకోర్టుకి అప్పీల్కి వెళ్ళినా ఈ కొప్పే శ్రీనివాసరావు ఏం చేశారంటే ఇది పౌర పట్టాన్ని ఇది కాదు పురాణి రాశారు, మొత్తం ఆల్ భూమి మాది కలిపి. ఆయన మా మీదకి వచ్చాడు. మా మీదకి వచ్చినోడు ఎలా చేశారు, మా లాయర్లు ఏదో చూసుకుంటున్నారు, మేము అక్కడ ఇదైతే కొప్పిశెట్టి శ్రీనివాసరావు ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చి మేము ఆ స్థలంలోకి వెళ్ళకూడదట, ఏమీ కట్టకూడదట, ఎవరికి అమ్మకూడదు. ఈ ప్రతిపాదనతో ఉంటే ఏంటని గిజిగిజ గిజలు ఆడుతుంటే అందరూ వస్తున్నారు, ఎక్కడ ఎవరి కాళ్ళు లాయర్ చూసుకుంటున్నారని అవ్వకపోతే ఆ రొక్కం గారనే డిప్యూటీ చైర్మన్ ఆయన లోన్ శాంక్షన్ చేశారు మేము కొనుక్కోవడానికి. బాబు బాబు ఇలాగ అయింది, నీ చేతుల ద్వారా అయింది కాబట్టి దీనికి ఏదో సొల్యూషన్ అంటే ఏంటంటే అందరినీ కూర్చోబెట్టి ఒక తాటి తీసుకొచ్చి ఓ ఇది తీసుకొచ్చి సార్తో సంప్రదించి ఇది అది చేసి ఆఖరికి రెండు వేల పదిహేడుని చేశాం. అది ఒక ప్రాసెస్లోకి వచ్చింది. ఏవేవి వచ్చినా మేము అందరూ ఉండి ఈవేళ చేస్తే మాకు కానీ మిగిలిన వాళ్ళు కానీ ఈవేళ ఆ ఏరియాలో చూసినట్లయితే మధ్యతరగతి కుటుంబీకులకి అది చాలా అందుబాటులో వచ్చింది. రెండు వేల అపార్ట్మెంట్లు కట్టే కొంత మాకు ఇచ్చేగా మిగిలిన అమ్మినాను. ఇది అదొక ఎంవీఎంకే పార్క్. అయితే సార్ చెప్పినట్టుగా అది జిరాయితీ ల్యాండ్, అది వాళ్ళ డిస్ప్యూటు మాకు వచ్చేసింది. మేము అగ్రిమెంట్ చేసుకున్నాం, వాళ్ళని ఒప్పించేశారు, కొప్పిశెట్టి శ్రీనివాసరావు గారిని ఒప్పించారు. అక్కడికి ఎవరికి మా ముగ్గురులోనే ఎవరికి మాది లేదు, ఒరిజినల్ ఓనర్స్ లేదు, కొప్పిశెట్టి శ్రీనివాసరావు లేకుండా మిగిలిన వాళ్ళందరూ పేపర్లు మేము చదువుతున్నాం, ఏంటి ఏదీ లేదు, వెళ్తే మా దగ్గర నుంచి వెళ్ళాలి. వాళ్ళందరూ చేసి ఇలా చేశారు, ఇది చేశారు, అది చేశారు అని అంటే అదేంటంటే అది రాజకీయంగా చేసి ఉంటూ ఉండాలి తప్ప కానీ మన వాళ్ళు ఎవరో కాదు కదా అన్నాం. ఒక రెండు సార్లు ఏమన్నా ఉన్నాయో ఏంటని అంటే ఎవరో చేస్తే ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాం, మా ఒరిజినల్ ల్యాండ్ అని మేము ఇచ్చాం, సంతకాలు ఇవి మా అగ్రిమెంట్లు ఎలాగ ఉన్నాయి అని చెప్పేసి.
సరిపోతుందండి సార్. ఇది సార్ జరిగింది సార్, ఇది జరిగింది.